मेरे को थोड़ा थोड़ा हिंदी आता है आपको किसको भेज क्या, क्या क्या बोल रहा अभी आप क्या बोल रहा अभी हिंदी, तो हिंदी, हिंदी मेरे को इतना ज्यादा नहीं आता थोड़ा थोड़ा आता इसीलिए मैं हिंदी बात नहीं करता किसी से भी अरे भाई तुमको इधर का एरिया नहीं मालूम ठीक है आप कंप्यूटर में डाल रहे हैं ना डालो कस्टमर लोकेशन गलत लगाया मैं उसका अंदर से आगे इधर मैं किसी को पूछ रहा था इधर कैसे जाना बोल के हाँ पेनाल्टी है అంటున్నాడు హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు డెలివరీ బాయ్ శ్రీ రోహన్ ఈరోజు వచ్చేసి జొమాటో షాడకాస్ ఆన్ చేసిన స్విగ్గీ జొమాటో ఆన్ చేసి మన సర్జీలు ఏమైనా గట్టి ఉన్నాయని చెప్పి చూసినా బట్ ఏంటంటే సర్జరీ అంతా మంచి కనవలేదు దానికోసం అని చెప్పేసి షాడకాస్ అయితే ఆన్ చేసినా ఏదైనా ఎంజీఆర్ కొడదామని చెప్పేసి ఇందులో మనం లాస్ట్ టూ డేస్ చేసినాము బట్ ఏంటంటే అనుకున్న టార్గెట్ అయితే రీచ్ అవ్వలేదు కనీసం విజయాలని చూస్తున్నా ది షార్ట్ ఎఫాక్ట్స్ రానికేకి మెయిన్ రీజన్ ఏంటంటే నా బండిది చైన్ బాగాలేదు కదా ఇప్పుడు ఏంటంటే కొట్టినాం అనుకో లాగిన్ అవర్స్ ఉండాలి జొమాటో కొడితే గిక్స్ మెయింటైన్ చేయాలి దీనికి ఏంటంటే లాగిన్ అవర్స్ గిక్స్ ఏం అవసరం లేదు ఒకవేళ బండి ప్రాబ్లం వచ్చినా గానీ మళ్ళీ మనం చేసే బ్రేక్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేయవచ్చు అట్లా అని చెప్పేసి షార్ట్ ఎఫెక్ట్స్ ఏదో వచ్చేసిన ఓలా ఉబర్ పోదాం అనుకున్నా బట్ ఏంటంటే లాంగ్ ఆర్డర్లో లో అయితేనే మంచిగా ఉంటుంది షార్ట్ ఆర్డర్స్ కొట్టి వేసి దాంట్లో ఇప్పుడు లాంగ్ ఆర్డర్ పోయినప్పుడు ఇంకేమన్నా కస్టమర్ని అయినా కానీ బాగోదు అట్లా అని చెప్పేసి ఇప్పుడు షార్ట్ ఎఫెక్ట్ అయితే వచ్చేసిన ఫస్ట్ ఆర్డర్ అయితే హోటల్ సాంప్రదాయం నుంచి వాటిది అన్న సెవెన్ ఫైవ్ త్రీ అన్న రైట్ ఫస్ట్ ఆర్డర్ అయితే పికప్ అయిపోయింది దమ్మ ఆర్డర్ యూ అన్న ఫోర్ ఫైవ్ డబల్ వన్ సెకండ్ ఆర్డర్ పికప్ అయిపోయింది మీరేనా ఇది పుష్ప అంటే దాని ముందన్నారు కదా థ్యాంక్ యూ ఆల్బిలాల్ ఫ్రెష్ చికెన్ అంట పిన్ కోడ్ ఆర్డర్ ఇది రైట్ మూడు ఆర్డర్ అయితే చికెన్ షాప్ నుంచి పడ్డది అది ఆల్బిలాల్ ఫ్రెష్ చికెన్ అని చెప్పేసి పిన్ కోడ్ ఆర్డర్ వన్ డబల్ జీరో ఎయిట్ పోయి భయపడుతుంది है <laughs> और कितना ना बात है इधर थैंक यू अंकल अना एट सेवन डबल फोर थैंक यू थैंक यू अना थैंक यू अना डबल वन डबल वन यहाँ पर देखना इधर नहीं देखना इधर इधर उठ बैठे आगे मेरे को दस मिनट हो गया हम्म हाँ इसमें क्या है ना इधर नहीं रहता इधर रहता इसमें ओके थैंक यू थैंक यू अना थैंक यू है अना आपका लोकेशन इधर रोड का ऊपर दिखा रहा लोकेशन रोड पे नहीं है जो रेड लाइट है ना रेड लाइट हम मालूम है एम एम बोल के मगर इसका अंदर आप लोकेशन आई लगा और एक बात ये की इधर में गेट का ऊपर खड़ा हूँ इधर कोई आईडी प्रूफ चाहिए ना मेरे को अंदर आने के लिए तो किधर इसके अंदर तो कुछ भी नहीं है ना, मगर हमको पहले नहीं आता ना, ना है वो। आप वो तो नहीं, है। नहीं नहीं आता ना वैसा

मैं आपको दिखा मैं आपको दिखा दूंगा इधर क्या बोल के लिखा है बोल के लिखा है फिफ्थ बोल के लिखा है एस ओ ए बोल के लिखा है मगर इसमें तो हेलमेट का आई डी कार्ड का, का किधर भी नहीं लिखा है इसमें मैं दिखाऊंगा ना मेरा मेरा फोन में है ना इधर को इधर किधर भी हेलमेट बोल के और आईडी कार्ड बोल के आप मैंशन करके मेरे को दिखाया तो इधर नहीं है इधर ఎప్పుడు వచ్చిన ఇదే బాధ అన్నా ఎట్లా నా ఎడిక లేదు నేను ఇక్కడికి వచ్చినాక చూసుకున్నా ఇప్పుడు కస్టమర్స్ ఆడుతూ అదే మాట్లాడుతున్నా ఏమన్నా పెట్టుకోవాలని నా దగ్గర ఏమున్నా పెట్టుబాయి అదే ఆడుతున్నా మరి బాసరికి ఇస్తే బయలుబారు లాగా ఏతా ఓ ఎక్కి మీరు పాసా లాగా నీకు మీరు మేరా గారు నైతా మేర మేరా కబి తీన్ మైన అభి ఇద్దరు ఫీర్ ఇంకోటి ఏంటంటే లొకేషన్ కూడా రోడ్ మీద పెట్టిరు రు పెట్టిపోతా పెట్టిపోతాం ఇది ఇంకోటి ఏంటంటే రోడ్ మీద పెట్టిరు లొకేషన్ దీని లోపలికి అనుకోలేదు నేను ఆయన అంటే తెచ్చేదే లేకపోతే వెళ్ళిపోను అంటున్నాయని రమ్మని చెప్పి రిక్వెస్ట్ చేస్తుంటే వస్తలేడు ఆయన అయితే ఐడి కార్డు లేదు ఏంటంటే నాకు లొకేషన్ రోడ్ మీద చూపించింది ఇగో ఇప్పటి కూడా ఇప్పుడు మ్యాప్ అనేది చూపిస్తున్నా రోడ్ మీద చూపిస్తుంది నాకు ఎవరు కాల్ చేస్తున్నారు హలో హలో ఎవరు తెలుగులో మాట్లాడురు హలో అన్నా తెలుగులో మాట్లాడన్నా ఎప్పు బెట్టి అసలే తెలుగు మామూలు హిందీయే అంత అంత మాత్ర మాట్లాడతా ఇక ఆయన ఫోన్ చేసి మొత్తం ప్యూర్ హిందీలో మాట్లాడుతున్నారు కస్టమర్ కేర్ ఇవ్వరేరు ఎప్పులకి ఎప్పుడు వచ్చినా సరే మొత్తం ఆగం ఆగం ఉంటుంది తెలిసిన వాళ్ళకి ఎవరు అప్పని వెళ్ళిపోతారు వాళ్ళకి మంచిగా ఉంటుంది మనకేమో రెగ్యులర్ గా రామ్ మనం మన కాల్ చేస్తున్నాం హలో ఎవరు హలో ఎవరు थे ये ये सुनो, विद कस्टमर। कस्टमर है ना तेलगू लाते कस्टमर हिंदी तो मतलब भाई आप कुछ भी बोल दो मगर मेरे को उससे कोई फर्क नहीं पड़ता मेरे को थोड़ा थोड़ा हिंदी आता आप किसको हाँ क्या क्या बोल रहा अभी आप क्या बोल रहा अभी हिंदी मेरे को इतना ज्यादा नहीं आता थोड़ा थोड़ा आता इसीलिए मैं हिंदी बात नहीं करता किसी से भी किधर है किधर है एक बार दिखाओ मेरे को एक बार दिखाओ है? दिखाओ एक बार किधर है भैया मेरा है, मेरे साइड अंदर कुछ भी नहीं दिखता आप समझ लो एक बार मेरे बाद में स्वी राइडर नहीं हूं मैं क्यूंकि दम दम कर रहे हैं मेरे को अंदर आया ना मैं दे रहा ना किसको पूछ रहा इधर एक दो मिनट भी नहीं हुआ इतना भी दिमाग नहीं है कि किसको भी मीटर से आप अरे भाई तुमको इधर का एरिया नहीं मालूम ठीक है आप कंप्यूटर में डाल रहे हैं ना डालो उससे मेरे को कुछ भी फर्क नहीं पड़ता मेरी बात सुनो एक बार अरे भैया कस्टमर लोकेशन गलत लगाया मेरा बात सुन रहे आप हाँ कस्टमर लोकेशन गलत लगाया मैं उसका अंदर से आगे इधर मैं किसी को पूछ रहा था इधर कैसे जाना बोल के इधर मेरे को कस्टमर को दिखाता इधर किधर है बोल के मैं हेलमेट हूँ आईडी कार्ड किधर है बोल के मैं कस्टमर को दिखाता मेरा शॉर्ट ऑफ एक्स आईडी है फिर से बोल रहा हूँ दस बार भी बोलता है बीस बार भी बोलता मेरा शॉर्ट ऑफ एक्स आईडी है मेरा स्विगी आईडी नहीं है मैं हाँ पेनाल्टी है तू तो, सिक्सटी सिक्स अम्मा तो आप ही अभी फोन में बात कर रहे हैं इसमें दिखा हुआ ना किधर हेलमेट और आईडी कार्ड बोल के है तो आपको दिखा दो। मेरा क्या है ना इधर स्विगे ऑर्डर है ना मगर मैं स्विग्गी राइडर नहीं हूँ మేరకు నైది కాదా షార్డో ఫ్యాక్స్ అప్పుకోతో దిగదయా ఇద్దరు కుజ్ బి నీనా ఓ కస్టమర్ కేర్ వాళ్ళ మేరకు దమ్ దమ్ కర్రీ థ్యాంక్ యూ ఫుల్ అంటే ఫుల్ డీటెయిల్ వచ్చిందబ్బా ఇవాళ ఈ ఆర్డర్ నేను చెప్తున్నాం కదా నా కస్టమర్ కేర్ ఫుల్ కోపం ఎందుకు వచ్చిందా నేను పోతున్నా నేను లోపలికి వచ్చి నా బాధతో నేను పడుతున్నా అడ్రస్ తెలియకున్నా ఎవరినోకోవాలని అడుక్కుంటే నేను లోపలికి పోతున్నా మనం నువ్వు పోతేనే క్యాన్సల్ చేస్తా పెనాల్టీ చేస్తా అన్నాడు ఆడ నాకు కోపం వచ్చింది నేను తెలుగు తెలుగు అని ఎందుకు పస్తాలి అంటే నేను ఇప్పుడు నేను తెలుగు నువ్వు తెలుగు అయినా అనుకో నీతో నేను మాట్లాడడానికి ఈజీగా ఉంటుంది నేను చెప్పింది అర్థమవుతుంది అదే నేను తెలుగు నువ్వు హిందీ అయింది అనుకో నాకు వచ్చి రాని హిందీ నేను ఎంత రావని నేను చెప్పింది కస్టమర్ నీకు అర్థం అర్థమే కాదు ఇప్పుడు కస్టమర్ హిందీయే కస్టమర్ కేర్ కూడా హిందీయే మా నేను తెలుగు తెలుగుని ట్రాన్స్ఫర్ చేయరా చేయడు ఒకటి కూడా ఇప్పుడు కస్టమర్ కేర్ తెలుగు వాడు అనుకో నేను చెప్పింది వాళ్ళకి అర్థమవుతుంది వాడు ఏం చేస్తాడు వానికి హిందీ కూడా వస్తుంది వాటి కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అదే అర్థమే చేసుకోరు వర్రుతా ఉన్నాడు ఒకటే ఇప్పుడు కస్టమర్ నేను చూపించినా ఇక్కడ చూపేట ఉందా అని చెప్పేసి ఆయన ఆయన ఫోన్లో చూపిస్తున్నాడు ఆయన ఫోన్లో ఉంది మరి నా ఫోన్లో రాలేదు కదా అని అదే చెప్పిన నా ఇప్పుడు చూడనా మీరు పెట్టారు అది స్విగ్గి రైడర్కి వస్తుంది నాకు రాదు ఇంకోటి ఎందులో ఒక్కొచ్చి తప్పు ఉంది అది కూడా చూపించిన మొత్తం ఆగం ఆగం జగన్నాథం జరికి తీసుకొని వెళ్ళిపోదాం ఈ లోపలికి వచ్చిన వాళ్ళు ఎప్పుడు ఏదో ఒకటి పెట్టిపోతాలి పాన్ కార్డు ఆధార్ కార్డు ఆధార్ కార్డు కళ్ళద్దాలు ఏదో ఒకటి ఖచ్చితంగా ఇక్కడ పెట్టిపోవాలి నాకు ముందు తెలియదు నేను ఇప్పటి నేను కూడా చేస్తాను అంటే ఏదో ఒకటి తెచ్చుకుంటా కలర్ జిరాక్స్ తీసి ఆధార్ కార్డుని ఈ టెన్షన్ ఈ లొల్లి పంచాయతీలు అందరూ ఉన్నాయి వచ్చినమా వెళ్ళిపోయినామా అట్లా అందుకే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అట్లా లేకపోతే మొత్తం అన్న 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 ఇవాళ డ్యూటీ అయితే అయిపోయింది లాస్ట్ ఆర్డర్ ఇప్పుడే డెలివరీ ఇచ్చేసిన ఇవాళ నాకు షాడో ఫ్యాక్స్ మీద ఫుల్ అంటే ఫుల్ కోపం వస్తుంది లాస్ట్ టైం నేను టూ డేస్ కొట్టినప్పుడు మంచిగానే అనిపించింది సర్జీ ఉండేది కాబట్టి ఇరవై సర్జీ లేదు నార్మల్ డే అనమాట సర్జీ లేదు ఏం లేదు మనం ఎంజీ కొట్టినాం ఇరవై నాలుగు ఆర్డర్లు కొట్టినాం తొమ్మిది వందల తొంభై ఒక రూపాయి ఆర్డర్ ఇర్నింగ్ అయింది మనకు ఇన్సెంటివ్తో కలిపేసి రేపు పొద్దుగా రౌండ్ ఫిగర్ పన్నెండు వందల యాభై రూపాయలు అవుతుంది ఇప్పటికీ నేను రెండు వందల కిలోమీటర్లు ఇంటికి పోయే వరకు ఆల్మోస్ట్ రెండు వందల కిలోమీటర్లు అవుతుంది అంటే నాలుగు లీటర్ల పెట్రోల్ నాలుగు వందల నలభై రూపాయలు అంటే నాలుగు వందల యాభై రూపాయలు తీసుకో పది రూపాయలు కదా అంత కొంచెం ఓకే రెండు పన్నెండు వందల యాభైల నుంచి నాలుగు వందల నలభై నాలుగు వందల యాభై రూపాయలు తీసేస్తే నాకు మిగిలిన అమౌంట్ ఎనిమిది వందలు దగ్గర దగ్గర నేను ఇక్కడ కనిపిస్తున్నా పదిహేను గంటలు చేసిన ఒక కొంచెం తక్కువ ఫోర్టీన్ పాయింట్ ఎయిట్ కనిపిస్తుంది కదా ఇక్కడ నేను స్క్రీన్ షాట్ లో మంచి స్క్రీన్ షాట్ లో మంచిగా చూపిస్తాను పదిహేను గంటలు డ్యూటీ చేస్తే నేను సంపాదించిన అమౌంట్ పెట్రోల్ ఓను ఎనిమిది వందలు నాకు అందుకే నచ్చలేదు నాకు షార్డ్ అఫాక్స్ రేపటి నుంచి షాడో ఫ్యాక్స్ కొడతానా అనేది నాకైతే డౌటే ఆల్మోస్ట్ నైన్టీ నైన్ పర్సెంట్ కొట్టను ఎవడన్నా సర్జరీ ఉన్నప్పుడు మాత్రమే కొడతా ఇది కూడా ఏంటంటే స్విగ్గీ జొమాటో లెక్కనే ఉంది ఇది కూడా తేడా ఏం లేదు నాకు ఏంటంటే నేను ఏది కొడితే నాకు రూపాయి రావాలని చూస్తాను అందుకే నేను ఏ యాప్ పడితే యాప్ కొట్టేస్తా ఎందుకంటే అన్ని చెక్ చేసుకుంటూ ఉంటా నాకు ఏది రూపాయి మిగులుతుంది ఏది రూపాయి మిగులుత లేదని ఇది ఇలా కొడితే ఇలా నార్మల్ డేస్ వల్ల ఏంటంటే సర్జీలు ఉన్నప్పుడు కానీ వీకెండ్స్ లో కానీ ఆర్డర్లు మంచిగా ఉన్నప్పుడు మంచిగానే వస్తాయి అమౌంట్ కానీ నార్మల్ డే లా అమౌంట్ ఎంత వస్తుంది అనేది నాకు కావాలి మెయిన్ ఇంపార్టెంట్ అది అయితే అందులో ఇది షార్ట్ టాక్స్ కూడా ఫెయిల్ అయింది రేపటి నుంచి మళ్ళా బైక్ టాక్స్ ఓలా ఊబర్ రాపిడ్ అని కూడా తిరగాలి राइट मारे नेक्स्ट वीडियो तरी तो ने माली लगदा बाय बाय गुड नाइट